ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord అండి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు చక్కని మాట సెలవిస్తుంది. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమను చూసి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు భక్తుడు, దేవుణ్ణి తనకు ఆధారం చేసుకున్న భక్తుడు, ఇక్కడ సంఘము అనగా మనకు కలిగిన శ్రమను బట్టి మీరు ఏమాత్రమును కూడా ఇక్కడ అధైర్యపడవద్దు అని సెలవిస్తున్నాడు. ఎందుకు అధైర్యపడవద్దు శ్రమ విషయం అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు అధైర్యపడవద్దని వేడుకొంచున్నాను, ఇవెందుకు అంటే ఇవి నీకు మహిమకరముగా ఉంటున్నాయని సెలవిస్తున్నాడు. దేవుని యొక్క మహిమ ఉన్నతమైన స్థలములలో నుండి మన పైన ఆవరించనై ఉంటుంది. దేవుని యొక్క మహిమ మనల్ని నింపనై ఉంటుంది. ఆ మహిమ ప్రకాశము చేత దేవుడు మనల్ని నడిపించనై ఉంటున్నాడు. అది ఇదంతా ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని అంటే ఇదంతా ఆ మహిమ మనల్ని ప్రకాశింపజేస్తుంది. కానీ ఆ మహిమ మనము పొందుకునాలి అంటే, ఆ మహిమ మనము చేరుకునాలి అని అంటే, ఆ మహిమలో మనము నిలిచి ఉండేట్లు అని అంటే దేవుని కృప సెలవిస్తుంది కదా, దేవుని మాట సెలవిస్తుంది. ఏమని? మీరు అధైర్యపడవద్దు. దేని విషయం? శ్రమ విషయం. ఒక మనిషికి శ్రమ కలిగితే తప్ప దేవుని మహిమలోకి చేర్చబడడు. ఒక మనిషికి కఠినమైన మహాశ్రమ కలిగితే తప్ప దేవుని మహిమను అనుభవించలేడు. అనగా దేవుడి మహిమ ఎక్కడి నుంచి వస్తుందంటే పరలోకం నుంచి. పరలోకంలో ఏముంచబడి ఉన్నది? పరిశుద్ధత. ఆ పరిశుద్ధత మనిషికి కలగాలి అనంటే మనిషి జీవితంలో శ్రమలు కలగాలి. ఆ శ్రమలు రావాలి అని అంటే మనము నలగొట్టబడాలి కదా. కాబట్టి అటువంటి శ్రమలలో పౌలు భక్తుడు అంటున్నాడు, మీ నిమిత్తము నాకు కలిగిన శ్రమను బట్టి మీరు అధైర్యపడవద్దు, ఎందుకంటే క్రీస్తు మహిమ మీలో కూడా ఉంటుంది, మీరు చూడనై ఉంటున్నారు అంటున్నాడు. పౌలు భక్తుడు ప్రజల కొరకు, దేవుని ప్రజల కొరకు అనగా దేవుని కొరకు హింసింపబడ్డాడు, దేవుని కొరకు నలగొట్టబడ్డాడు, దేవుని కొరకు దూషింపబడ్డాడు. దేవుని సువార్త విస్తరించుట కొరకు ఆయన నానా విధములైన కష్టములను, మహాశ్రమలను అనుభవించాడు. అప్పుడు దేవుడి మహిమ పౌలు భక్తుల్లో సంచరించింది, ప్రకాశించింది, ప్రబలింది. ఆ మహిమ ద్వారానే పౌలు భక్తుడు అద్భుతమైన కార్యములు చేయనైంటున్నాడు. సర్వ సమాజమును నేను క్రీస్తును చూసి నడిచినట్లు మీరు నన్ను కూడా చూడి నడవండి అని సవాలు విసురుటకు అతని శ్రమే అతనికి మొట్టమొదటి విజయముగా, మొట్టమొదటి కారణమైన శ్రమగా మార్చబడింది. అదే ఇక్కడ చూసుకున్నట్లయితే మనము మీ నిమిత్తం వచ్చిన శ్రమలను చూసి అధైర్యపడవద్దని చెప్పింది బైబిల్ రిఫరెన్స్ అని మనం చూసుకున్నాం కదా. ఇక్కడ అదే యోహాను సువార్తలో ఎటువంటి శ్రమను మనం ఒకసారి కొన్ని శ్రమల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ సెలవిస్తుంది కదా, లోకంలో మీకు శ్రమలు ఉంటాయి కానీ అధైర్యంగా ఉండకూడదు. లోకంలో మీకు శ్రమలు ఉంటాయి కానీ మీరు ధైర్యంగా ఉండమని యేసు మనకు చెప్పాడు. ఆ విషయం యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు చెప్పాడంటే ఆయన ప్రపంచాన్ని జయించాడు గనక కదా. మీకు లోకంలో ఉన్నారు మీరు, మీకు తప్పకుండా శ్రమలు కలుగుతాయి.
అది శరీరం విషయమే కానీ, ఆత్మ విషయమే కానీ, అది కుటుంబంలో కానీ, అది సమస్యల చేత కానీ, నానా విధముల చేత కానీ మీకు కలుగుతాయి. కానీ మీరు ఎలా ఉండాలి వాటి విషయంలో అంటే మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకు ధైర్యంగా ఉండాలంటే ఆ శ్రమ నీకు మహిమను తీసుకొస్తుంది, ఆ శ్రమ నీకు విజయాన్ని తీసుకొస్తుంది, ఆ శ్రమనే నీ విజయానికి మొదటి మెట్టుగా మార్చబడుతుంది. కాబట్టి ఆ శ్రమలో నువ్వు సమస్తము తెలుసుకుంటావు. ఆ శ్రమలో నీకు అంతకు ముందు లేని జ్ఞానము కలుగుతుంది. ఆ శ్రమలో నీకు అంతకు ముందు లేని తెలివిని పుట్టిస్తుంది. ఆ శ్రమలో నీకు ముందు లేని వివేచన, ప్రవర్తన ప్రతిదీ నీకు తెచ్చిపెడుతుంది. ఎందుకంటే నువ్వు లోకంలో ఎలా బ్రతకాలి, శ్రమలో ఎలా చిక్కుకొనకూడదు, శ్రమలో నుంచి ఎలా తప్పించబడాలి, శ్రమలో నుంచి మనం పైకి ఎలా రావాలి, శ్రమలో నుంచి గట్టుకెలా ఎక్కాలి అనే యోచన, ఆలోచన మనకు ఆ శ్రమ తెస్తుంది. అందుకే ప్రభుల వారు అంటారు, మీరు ఈ లోకంలో ఉన్నారు కాబట్టి మీరు అధైర్యపడద్దు, మీకు శ్రమలు వస్తుంది, మీరు ధైర్యంగా ఉండండి అని యేసు ప్రభుల వారు చెప్పారు. ఎందుకంటే ఆయన ప్రపంచాన్ని జయించాడు. నీవు కూడా ఆయన మహిమ ద్వారా ప్రపంచాన్ని, అనగా నీకు ఈ లోకంలో కలుగుతున్న ప్రతి సమస్యను, శ్రమను జయించాలని దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఈ వాక్కు ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. దేవుడు ఈ వాక్కు ద్వారా నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నీవు శ్రమలను జయించాలి. ఈ ప్రపంచాన్ని నేను జయించాను. అందుకే ప్రభుల వారు చక్కని మాట అంటాడు, ఏమని? మీ హృదయములను కలవరపడనివ్వకుడి. మీకు ఏదో కలుగుతుంది, మాకు ఏదో సంభవిస్తుంది, మాకు ఏదో అయిపోతుంది, మేము ఎలా అనేది మీరు కలవరపడనివ్వకండి. కానీ దేవుడి యొక్క మహిమ మీ పైన ప్రకాశిస్తుంది. దేవుడి యొక్క మహిమ మీలో ఉంటుంది. ఆ మహిమనే మిమ్మల్ని విజయ సంకేతానికి నడిపిస్తుంది. ఆ మహిమనే మిమ్మల్ని ఉన్నత స్థితికి నడిపిస్తుంది. ఆ మహిమనే మిమ్మల్ని ఉన్నతంలోకి ప్రబలిస్తుంది అని కదా. రోమాలో చూసుకుందాం అదేవిధంగా కదా, 5:3-4 సెలవిస్తుంది కదా. అదంతా యొక్క మనం చదువుకుంటే, ఇప్పుడు చదువుకోకుండా ఇక్కడ వచనం చెప్పుకుందాం. ఏమని? శ్రమ వల్ల సహనం వస్తుంది, సహనం వల్ల నిరీక్షణ కలుగుతుంది కదా. మీ సహనము సకల జనములకు తెలియనివ్వడని వాక్యం సెలవిస్తుంది. శ్రమ వల్ల మనకేం వచ్చింది? సహనం వస్తుంది. ఎందుకు? ఆ శ్రమలో మనం కృంగిపోతాం, ప్రభువా ప్రభువా అని దేవుని వెతుకుతూ ఉంటాం, అడుగుతూ ఉంటాం. అప్పుడు దేవుడు చెప్తా ఉంటాడు. ప్రతిదీ చెప్పిన దేవుడు మాట అన్నీ మనం అవలంబించుకుంటాం. ఎందులో? శ్రమలో. ఇక నా గతి ఇంతే, నా స్థితి ఇంతే అనే మాట ఒకవైపు ఉన్నను, మనం ఆ శ్రమలో దేవుని యందు మనం ఎలా ఉంటామనంటే ఏంటి పరిస్థితి అని తెలుసుకున్నప్పుడు మన హృదయంలో సహనం వచ్చేస్తుంది. అంతా దేవుడు చూసుకుంటాడు, దేవుడే సహాయపడతాడు అనే సహనము మనకు వస్తుంది. ఆ సహనం మనం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడు దేవుడు అంటే, సకల జనములకు తెలియనివ్వుడి. ఇంతటి శ్రమలో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, ఇంత శ్రమలో నిలిచి ఉన్నారు, ఇంతటి శ్రమలో దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఇంతటి శ్రమలో కూడా వారు ఎలా సహనం కలిగి ఉండగలుగుతున్నారు? ఈ శ్రమలో ఏదో లాజిక్ ఉంది, ఈ శ్రమలో కదా ఏదో అద్భుతం ఉంది, ఈ శ్రమలో ఏదో ఆశ్చర్యం ఉంది అని ప్రజలు ఆ సహనమును చూసి ఆశ్చర్యపడతారు కదా. కాబట్టి దానివల్ల ఏమొస్తుంది మనకు? ఆ సహనం వల్ల ఒక నిరీక్షణ కలుగుతుంది. ఏమి నిరీక్షణ? దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనము ప్రార్థించే దేవుడు సజీవుడు, మనకు ఒక రోజు విడుదలనిస్తాడు, తప్పకుండా నా ప్రార్థన వింటాడు, తప్పకుండా నాకు ప్రతిఫలం ఇస్తాడు, నేను పొందిన శ్రమకు రెండంతల దీవెన దేవుడు నాకు ఇస్తాడని ఒక బలమైన నిరీక్షణ మన హృదయంలో పుట్టిస్తుంది. అది హృదయ సంకేతానికి కారణమవుతుంది. అట్టిగా దేవుడు మనల్ని నిలబెట్టనైంటున్నాడు. కాబట్టి అదే విధంలో ఇంకో శ్రమను చూసుకుందాం, ఎటువంటిదో. మత్తయి సువార్త 5:11 యేసు నిమిత్తము ప్రజలు యేసు అంటున్నాడు, యేసయ్య నిమిత్తం కదా, నా నిమిత్తం ప్రజలు నిన్ను హింసించినప్పుడు ధన్యులు అన్నాడు. ఇక్కడ అదే విధంగా చూసుకున్నట్లయితే యేసు నిమిత్తము ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులని యేసు చెప్పుతున్నాడు. ఎందుకు చెప్పాడు? నా నిమిత్తము మిమ్మల్ని నిందిస్తే ప్రజలు మీరు ధన్యులు. ఎందుకనంటే లోకం మొదటగా నిన్ను కంటే ఆయన నిందించింది. ఎందుకంటే నీ లోపల ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు. నీ లోపల ఉన్నవాడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి కదా. ఆయననే లోకం కొరకు వచ్చాడు. లోకంకు సహాయం చేద్దాం, విడిపిద్దాం, లోక ప్రజల్ని రక్షిద్దాం అని దేవుడు వస్తే ఆయనని లోకం ప్రేమించలేదు, ఆయననే ద్వేషించింది. కాబట్టి నువ్వు ఆయనను అనుసరిస్తూ, ఆయనను బోధిస్తూ, ఆయన నీ హృదయంలో చేర్చుకున్నావు కాబట్టి నిన్ను ప్రజలు అనగా లోకం ఎలా ప్రేమిస్తుంది అనుకున్నావు? ప్రేమించదు, నిన్ను ద్వేషిస్తుంది. ఎందుకంటే క్రీస్తు నిమిత్తమే ద్వేషిస్తుంది. నీవు చెడ్డవాడివి, నీవు మంచివాడివి కాదు, నీలో ఏదో ఉంది అని కాదు, కానీ క్రీస్తును నమ్మిన ద్వారా, క్రీస్తు నీలో ఉండడము ద్వారా, క్రీస్తు శక్తి నీలో కనుపరచడం ద్వారా, క్రీస్తు మహిమ నీలో ప్రకాశించడము ద్వారా దాన్ని ఈ లోక అపవాది తాళలేక, తట్టుకోలేక ప్రజల్ని లేపి ఆ ప్రజల చేత నిన్ను దూషించేట్లు చేస్తుంది. అప్పుడు నీవు ఎవరు? క్రీస్తులో ఉండి దూషింపబడుతున్నావు కాబట్టి, క్రీస్తు నిమిత్తం హింసింపబడుతున్నావు కాబట్టి నీవు ఎవరు? క్రీస్తు నిమిత్తం హింసింపబడుతున్న విశ్వాసివి లేదా సేవకుడవు. అప్పుడు నీవు ఎలా ఉంటున్నావు అంటే క్రీస్తు నిమిత్తము నీవు హింసింపబడుతున్నావు. అప్పుడు దేవుడు నీకు ధన్యతనిస్తున్నాడు కదా. ఆ ధన్యతని దేవుడు చూశాడు. ఎందుకో తెలుసా? దేవుడు అలా చేశాడు, అలా ఎందుకు అని అంటే నీవు దేవుని నిమిత్తం నిలబడ్డావు. నువ్వు నిలబడుతున్నావు అంటేనే ఆయన పక్షంగా నువ్వు కూర్చుండడం లేదు, అక్కడ దేవుడి పక్షం నిలబడి వాదిస్తున్నావు. ఎవరితో? అపవాది చేత. దేవుడు అపవాది కూడా దేవుణ్ణి ఎలా శోధించింది కదా, నిన్ను కూడా అదే విధంగా శోధిస్తుంది. కాబట్టి ఆ శోధనలో నిలిచి క్రీస్తు నిమిత్తము నిందించబడితేనే ధన్యులం. ధన్యత కావాలని కోరుకుంటున్నాం, నిందకు దూరంగా ఉంటున్నాం. నిందకు ఎప్పుడైనా దరిదాపులో ఉండు. నీ జీవితమును నీవు పరీక్షించుకుంటావు, పరిశీలించుకుంటావు, ఆలోచించుకుంటావు. క్రీస్తులో ఉన్నానా, ఉంటేనే ఈ నిందలా, ఉంటే నాకు ధన్యత అని హ్యాపీనెస్గా హృదయాన్ని సంతోషానికి నువ్వు ఆనందానికి కూడా హృదయాన్ని మలుచుకుంటావు. లేదు ఇది నీ వలన వచ్చిన నిందని అంటే నీ పర్సనల్ వస్తే అది నువ్వు తప్పకుండా సిగ్గుపడతావు. కానీ క్రీస్తులో ఉండి నిందించబడితే నీకు తప్పకుండా ఘనత. ఎక్కడ తెలుసా? పరలోకంలోనే కాదు, భూలోకంలో కూడా నీకు తప్పకుండా ఘనతను ఇక్కడ ఇస్తుంది దేవుడు, సెలవిస్తుంది. మొదటి తెస్సలోనిక 3:3 చూసుకుంటుంటే శ్రమల ద్వారా విశ్వాసులు బలోపేతమైన క్రీస్తు మహిమలో పాలు పంచుకుంటారని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎలా? శ్రమల ద్వారా. క్రీస్తు అంటాడు, ఏమని అంటాడు ఇక్కడ? శ్రమల ద్వారా ఎలా పాలు పంచుకుంటాం? అక్కడ పౌలు భక్తుడు చెప్పాడు ఇప్పుడు మనం చదువుకున్న వచనంలో ఏమని కదా, మీరు అధైర్యపడవద్దు, క్రీస్తు మహిమలో మీరు ఉంటారు, క్రీస్తు మహిమను మీరు చూస్తారని.
క్రీస్తు శ్రమల పాలైతే తప్ప ఆయన దేవుడి మహిమను చూడలేడు కదా. కాబట్టి ఆ మహిమ మన మీద ప్రకాశిస్తుంది. ఎలా? మనము క్రీస్తుతో శ్రమలలో ఉంటే. అందుకని అంటాడు, నన్ను వెంబడించువాడు తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి అని దేవుడు కోరుతాడు. ఎందుకో తెలుసా? శ్రమలలో నువ్వు ఏమి నేర్చుకుంటున్నావు, శ్రమలలో క్రీస్తుతో ఎలా ఉన్నావు అనేది చూసి అందులో నీకు పాలిభాగం, మహిమలో పాలిభాగం, పరలోకంలో పాలిభాగం, క్రీస్తులో పాలిభాగం అంటే నిత్య జీవానికి వారసులయ్యే భాగ్యము, అధికారం కలిగిన భాగ్యము, అధికారముతో కూడిన ఆ మహిమ భాగము దేవుడు మనకు ఈయన ఉంటున్నాడు. ఇప్పుడు లోకంలో ఉన్న అధికారం ఒక రోజు ఉండొచ్చు, ఒక రోజు ఊడిపోవచ్చు. అది మనము చేసే తప్పు వల్ల కావచ్చు, అధికారులు చేసే దాన్ని బట్టి కావచ్చు, ఏ విషయంలో చేత కావచ్చు. చివరికి మరణించినప్పుడైనా ఆ ఉన్న పరువు, అది ఉన్న అధికారం ఊడిపోవచ్చు. కానీ ఇక్కడ మరణముతో కూడా ఊడిపోలేని, మరణముతో కూడా తొలగిపోలేని అధికారం అనగా మహిమాధికారం మనకిస్తున్నాడు దేవుడు కదా. జీవం జీవించుటకు లోకంలో ఉన్నప్పుడు, పరలోకంలోకి వెళ్ళిన తర్వాత యుగ యుగములు జీవించే ఆ మహిమాధికారము దేవుడు మనకిస్తున్నాడు. ఈ శ్రమల అధికారములో మనం ఉంటున్నప్పుడు, ఈ మహిమాధికారం మనం చేర్చబడిన తర్వాత మనమే వీరులం, విజయ వీరులం, విజయ సంకేతానికి మనం నిలబడ్డ వారమై ఉంటున్నాం. అందుకే ప్రభుల వారు సెలవిచ్చాడు, ప్రపంచాన్ని జయించాడు ఆయన. మనము కూడా జయించి పరలోకాన్ని తాకే మహిమ మనలో ఉండాలని కోరుకోనాలి. అదే ఇక్కడ చూసుకున్నట్లయితే కదా, లోకంలో మనకు శ్రమలు ఉంటాయి, తప్పకుండా వస్తాయి కదా. లోకంలో శ్రమలు లేకపోవడానికి మనం ఎవరు? లోక సంబంధాలమే, పరలోక సంబంధం, లోకంలో ఉంటున్నాం కదా. పరలోకంలో సంబంధాల వల్ల ఏర్పరచబడ్డాం లోకంలో ఉండి. కాబట్టి లోకంలో నడుస్తున్నాం, జీవిస్తున్నాం. మన శరీరము మృతమయ్యేంత వరకు మనం ఉంటాము. అప్పటి వరకు మనము తప్పకుండా శ్రమలు అనుభవించాలి. అది ఏదో విధమైన శ్రమైనా పర్వాలేదు, కానీ ప్రతిదాన్ని జయించుటకు శక్తిని కోరుకునాలి కదా. ఉంటాయి శ్రమలలో దేవునికి మనం ఏ విధంగా ఉండాలో తెలుసా? నమ్మకంగా ఉండాలి. యోబు భక్తుడు ఉన్నాడు, శ్రమలలో దేవునికి నమ్మకముగా ఉన్నాడు. నమ్మకం, యథార్థత ఎప్పుడైనా మనల్ని విడిచిపోనివ్వకుండా దేవుడి సన్నిధిలో వాటిని పట్టుకొని ఉండాలి. ఎందుకంటే దేవుడే ఉన్నాడు. ఉన్న అన్నీ కలిగినప్పుడే కాదు, అన్నీ లేనప్పుడు కూడా మనం స్తుతించనై ఉండాలి అని. మనకు కలిగే ఈ శ్రమల బాధలు, కష్టాలు, నష్టాలు మనల్ని కొన్ని విషయాలలో మంచి పనులు చేయిస్తాయి, మంచి మార్గంలో నడిపిస్తాయి. కాబట్టి శ్రమ ద్వారా మనం కొట్టబడుతున్నాం, ఒక ఆయుధంగా మార్చబడుతున్నాం, ఒక విలువైన పాత్రగా మలచబడుతున్నాం. కాబట్టి వీటిలో మనము నిలిచి ఉండాలి. మన జీవితాల్లో బాధలను అనుమతించడం వెనుక ఉన్న దేవుడి ఉద్దేశం ఏమిటో ఉందంటే, దాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రార్థనలో గడపవలసి వస్తుంది. మనం విశ్వాస పరిమితి చొప్పున దేవుడి సన్నిధిలో ఎలా నిలిచి ఉండాలో కూడా మనల్ని బలపరచనై ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా దేవుడి సన్నిధిలో నిలిచి ఉంటున్నాము అంటే మన శ్రమనే మనల్ని అక్కడికి తీసుకొస్తుంది కదా. దేవుడి సన్నిధిలో కూర్చోగలుగుతున్నామంటే మన కష్టమే తీసుకొస్తుంది. మనకు అన్నీ ఉంటే దేవుడి సన్నిధి నుంచి తొలగి అలా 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 వెళ్ళిపోతాం కదా. మనము శ్రమనే తీసుకొస్తుంది మనల్ని దేవుడి దగ్గరికి. దేవుడి దగ్గర ఉన్న సమస్త కార్యములను, విజయాలను, అద్భుతాలను మనం పొందుకోనట్లు చేస్తుందే శ్రమ. అటువంటి శ్రమను పో పో అనుకోకుండా జయిస్తాం జయిస్తామని ధైర్యంగా ఉండాలి తప్ప ఎప్పుడు శ్రమలు తొలగిపోమని మనము అనుకోకూడదు. ఆ శ్రమనే కదా నిన్ను దేవుడి దగ్గరికి వేస్తుంది. ఆ శ్రమనే నిన్ను ఆశీర్వాదానికి దగ్గర చేస్తుంది. ఆ శ్రమనే నీకు దేవుడి సన్నిధిలో ఉంటున్నటువంటి ప్రతి విధమైన మేలులు పొందుకున్నట్లు చేస్తుంది. నీ జీవితంలో ఒక అందమైన పాత్రగా, ఒక విలువైన పాత్రగా, ఘనతకెక్కించే పాత్రగా మారుస్తుంది ఆ శ్రమ. ఆ శ్రమలో నీ నిలిచి ఉంటేనే దేవుడు కృపను మనకు అనుగ్రహించని అంటున్నాడు కదా. అందుకే ధైర్యాన్ని విడిచిపెట్టకు కదా, అధైర్యాన్ని విడిచిపెట్టు, ధైర్యాన్ని విడిచిపెట్టకు ఏమాత్రం. అందుకే అధైర్యాన్ని విడిచిపెట్టి ప్రపంచాన్ని జయించి మహిమ అధికారాన్ని పొందుకో. అప్పుడే నీవు నిజముగా క్రీస్తులో ఉన్నట్లు. ఇటు మాటలు దేవుడు మన ఆత్మీయతను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.